జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందాచారి ఆధ్వర్యంలో జంతు ప్రేమికుడు భజన కృష్ణయ్యను ఈ సందర్భంగా సన్మానం చేయడం జరిగింది. వాస్తవంగా వచ్చేసి మానవత్వం నశించి వృద్ధాశ్రమంలో తల్లిదండ్రులు ఇచ్చే రోజుల్లో జంతువులను కూడా ప్రేమిస్తూ నిత్యం కోతుల సేవలోనే తన సేవ అని చెప్పి చేస్తున్న కృష్ణయ్యను అందరూ ఆదర్శంగా తీసుకొని మనుషులతో సమానంగా జంతువులను కూడా ప్రతి ఒక్కరు ప్రేమించాలని చెప్పి మీ బ్రహ్మానందచారి మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాడు. వాస్తవంగా వచ్చేసి జంతు ప్రేమికులు చాలా సంతోషం. వాస్తవంగా నిత్యం దాదాపుగా వచ్చేసి బేతంచెర్ల పట్టణం నుంచి నిత్యము వచ్చి దాదాపు ఒక యాభై కోతులకు నిత్యం భోజన కార్యక్రమాలే చేయడమే కాకుండా అవి చనిపోతే వాటి మృతదేహాలను కూడా పూడ్చడం, అనేక రకాలుగా సేవలు చేస్తూ భజన కృష్ణయ్య అందరికీ ఆదర్శంగా నిలవడం చాలా సంతోషం. ఇదే కాకుండా భక్తి భక్తి మార్గంతోనే ముక్తి అని చెప్పి ప్రతి ఒక్కరూ తమ విలువైన సమయంలో రోజు ఒక గంట అయినా భగవంతుడికి కేటాయించాలని చెప్పి భజన కృష్ణయ్య అందరినీ కోరడమే కాకుండా భజన కార్యక్రమాలు చేస్తూ దైవభక్తికి కూడా నిత్యం ప్రజల్లో ప్రజల్లో ప్రేమించేటట్లు చేస్తూ దైవభక్తి వరకు దారి చూపేటట్లు మార్గం చేసేటట్లు కృష్ణయ్య గుర్తుని గుర్తించి ఈ జంతు ప్రేమలను గుర్తించి బ్రహ్మానందచారి జేకేఆర్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఈ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి మీ అందరినీ అభిమానించే మీ బ్రహ్మానందచారి కృతజ్ఞతా వందనాలతో ఈ సందర్భంగా భజన కృష్ణయ్యను మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. కట్ చేసి కట్ చేసి.
ఈరోజు ఈ యొక్క వానరులకు ఆహారం పెట్టడం సందర్భంగా మన పలుకూరు బ్రహ్మానంద ఆచార్య గారు ఒక సంవత్సరం నుంచి ఆలోచిస్తున్నాడు. ఎందుకు చేస్తున్నావు, ఎలా చేస్తున్నావు, ఇది నీకు ఎట్లా మనసుకు వచ్చిందంటే, లాక్డౌన్ అప్పుడు బేతంచెర్లలో అన్నదానం చేసేవారు ఆ నలభై రోజులు. అక్కడ ఏదో మనుషులకు, బీదలకు, రైల్వే స్టేషన్లు ఉన్న వాళ్ళకు పెట్టేవాళ్ళం. ఆ పెట్టే సమయంలో బీదలే కాక బీదలు ఇరవై మంది ఉంటే ఇండ్లల్లో వాళ్ళు నలభై మంది వచ్చి తినేవాళ్ళు. ఆ తినేదే కాకుండా ఇండ్లకు క్యారీలు తీసుకుపోయేవారు. ఇక్కడ భోంచేయండి క్యారీలు, ఎందుకంటే మమ్మల్ని ఓ మీ అపసం పెడుతున్నా ఇట్లా మమ్మల్ని హేళనగా మాట్లాడేవాళ్ళు. ఒకనాడు నాకు విసుగొచ్చి ముచ్చట్ల దేవస్థానానికి వచ్చా. ఆ రోజు కోతులు అల్లాడుతున్నాయి ఆ లాక్డౌన్లో. అబ్బా, అక్కడ ఆ మందికి పెట్టి ఆ విసుగు పడేదానికన్నా ఈ మూగజీవులకు అడవిలో పెడితే ఎంత ఆనందం ఉంటుందని ఆ రోజు నుంచి అన్నం తెచ్చి పెడుతుంటే అవి తింటూ ఉంటే ఆనందంగా ఈరోజు కడుపు నిండితే రేపటి గురించి ఆ వానరులు ఆలోచించవు. అంటే పక్షులు ఏ జాతులైనా జంతువులైనా రేపటి గురించి ఆలోచించవు. కావున అటువంటి జంతువులకు పెట్టడం ఎంతో మేలు అని ఆ రోజు నుంచి నాకు బండి లేదు, లేకున్నా బండికి ప్రోత్సాహంతో వేరే వాళ్ళకు బండిని ఇప్పించుకొని అన్నం, పండ్లు, జామ పండ్లు, అరటి పండ్లు ఇట్లా భక్తులతో కూడా అందరికీ ప్రోత్సాహం చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని రోజు ఏ విధంగానో విధంగా తెచ్చి ఆహారం అందిస్తూ నా జీవనం గడిపించాలని మూగజీవులకు పెట్టడమే భగవంతుని సేవ అనుకొని ఆ కార్యక్రమంలో జీవనం సాగిస్తూ ఉన్నాను. ఈ వచ్చిన అందరికీ, సభలో అందరికీ నా యొక్క నమస్కారములు. విలేకరులకు, భక్తులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. జై శ్రీరామ్.